サフランスレーナー、インコイドラフィレクシ అందరికీ నమస్కారం ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ సార్ ఆదేశాల మేరకు చిత్తూరు నగర పాలక సంస్థ కార్యాలయంలో ఫిజివరస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది దీనిలో ప్రధానంగా డ్రైన్స్ రోడ్స్ అలాగే టైటిల్ డిస్ప్యూట్స్ ఉన్న కంప్లైంట్స్ కొన్ని రావడం జరిగింది వీటన్నిటి కూడా సంబంధిత శాఖ అధికారులకు సెండ్ చేయడం జరిగింది యాజ్ పర్ డ్యూ ప్రాసెస్ అప్లికేషన్స్ అన్ని కూడా డిస్పోజ్ చేస్తాము విధంగా మనకి సొంతపేట మరియు ఆశ్రమ దగ్గర వాటర్ సబ్మర్జెన్స్ ఇష్యూ ఉంది దాని సొల్యూషన్ దిశగా అధికార యంత్రాంగం ప్రయత్నం చేస్తా ఉంది మనం ఆల్రెడీ సొంతపేటలో స్ట్రీట్ లైట్స్ కూడా వేసాము ఇంకా కూడా పుత్తూరు రోడ్ లో గ్యాప్ ఉందో కూడా స్ట్రీట్ లైట్స్ కంప్లీట్ చేయడం టెండర్స్ ఫ్లోట్ చేయడం జరిగింది కలెక్టర్ సర్బం ఎదురు బీటీ రోడ్ ఉంది ఒక త్రీ ఫోర్ డేస్ లో వర్షాలన్నీ తగ్గిన తర్వాత కంప్లీట్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాము ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఏదైతే మనకి కచ్చాప్రేషన్ ఉందో మట్టి రోడ్డు ఉంది అక్కడ సిసి ప్యాచ్ వేసి ఫుట్ పాత్ కూడా డెవలప్ చేయడానికి ఫిఫ్టీన్ డేస్ లో కంప్లీట్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాము అలాగే మనము పోర్టు డౌన్ లో ఉన్నటువంటి రోడ్ వర్క్ కూడా జరుగుతూ ఉంది చేస్తాము లో ఎగ్జిస్టింగ్ డ్రైన్ కెపాసిటీ అక్కడ వచ్చేటువంటి వాటర్ ఫ్లో కెపాసిటీకి సరిపోదు కాబట్టి డ్రైన్ డీటెండ్ చేసి వైదించాల్సిన అవసరం ఉంది దానికి సంబంధించిన ఎస్టిమేషన్ తయారు చేయమని అధికార యంత్రాంగానికి సూచనలు ఇవ్వడం జరిగింది సమస్యలను కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తాము